హాయ్ అండి, welcome to Mokshasri kitchen. ఈరోజు నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇంట్లోనే చాలా ఈజీగా స్వచ్ఛమైన నెయ్యి తయారు చేసేసుకోండి. దీనికోసం వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని పాలు కాచుకోవాలి. పాలు చల్లారాక మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఫ్రిడ్జ్లో పెడితే పాల మీద మీగడ ఎక్కువగా వస్తుందండి. నెక్స్ట్ పాల మీద మీగడ అయితే తీసేసుకుందాం. నేనైతే 2 సార్లు మీగడ తీసుకుంటున్నాను. నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని వాడుకుంటానండి. ఈ మీగడ 1 వీక్ నుండి 15 డేస్ వరకు కూడా ఫ్రీజర్లో స్టోర్ చేసుకొని వెన్న తయారు చేసుకోవచ్చు. మీగడ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఐస్ క్యూబ్స్ కానీ కూల్ వాటర్ కానీ వేసుకుంటే మీగడ కరిగిపోకుండా గడ్డలాగా వస్తుందండి. నా దగ్గర ప్రస్తుతం కూల్ వాటర్ లేవు, సో నేను నార్మల్ వాటర్ పోసుకొని పట్టుకుంటున్నాను. మీగడ పక్కకు తీసుకొని 2 సార్లు అయితే బాగా కడుక్కోవాలండి, లేకుంటే నెయ్యి స్మెల్ వచ్చేస్తుంది. కూల్ వాటర్లో కడుక్కుంటే వెన్న అనేది కరిగిపోకుండా ఉంటుందండి. నేనైతే నార్మల్ వాటరే పోసాను. ఈ మజ్జిగ మొక్కలకు పోస్తే చాలా బాగా వస్తాయండి. అలాగే స్టవ్ మీద మంట లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ కాచుకోవాలండి. మధ్య మధ్యలో కలపకుంటే అడుగంటి నెయ్యి సరిగ్గా తయారవ్వదు. దీంట్లో సువాసన కోసం కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఉంటే తమలపాకు కొంచెం మెంతులు వేస్తే నెయ్యి మంచి సువాసన వస్తుందండి. నా దగ్గర అయితే లేవు. ఆ పన్నీర్ లాంటి ముద్దలు మొత్తము బ్రౌన్ కలర్లో రావాలండి. అలా కలుపుకుంటూనే ఉండాలండి. కలుపుకుంటూ కరిగించుకోండి. పైన నురగ వచ్చి గిన్నె కింద గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు నెయ్యి రెడీ అయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి చల్లారాక స్టోర్ చేసుకోండి. అంతేనండి. నాకైతే అడుగు అంటలేదండి, చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.